తిరిగి ఇట్లనెను: దేవేశ్వరి, మహేశాని, కరుణానిధి అంబిక, ఇప్పుడు నాకు నీవు సముచితమైన నీ పూజా విధానమును కృపతో తెలుపము. అప్పుడు శ్రీదేవి ఇట్లు పలికెను: పర్వతరాజా, జగదంబను వాస్తవముగా ప్రసన్నము చేయు పూజా విధానము తెలిపెదను వినుము. నా పూజ బాహ్యము, అభ్యంతరము అని రెండు విధములుగా చెప్పబడినది. బాహ్య పూజ కూడా రెండు విధములు. అవి వైదికి, తాంత్రికి అనబడును. హిమాలయ, మూర్తి భేదముతో వైదికీ పూజ కూడా రెండు విధములుగా సంపన్నమగును. వైదిక మంత్రములను అధ్యయనము చేయు పురుషుడు వేదమంత్రములను ఉచ్చరించి చేయు పూజ వైదికి అని చెప్పబడును. తంత్రములతో చెప్పబడిన మంత్రములతో జరుగు పూజ తాంత్రికి అనబడును. ఇట్లు పూజా రహస్యమును తెలిసి కొనకుండా అజ్ఞాని అయిన మానవుడు తలక్రిందులుగా పూజయందు లగ్నమైనచో అతడు సర్వదా పతనోన్ముఖుడు అగును. వైదిక పూజా విధానమును తెలిపెదను వినుము. హిమాలయ, అనంతమగు మస్తకములు, నేత్రములు, చరణములు కలిగి సర్వశక్తి సంపన్నయై సర్వశ్రేష్టమై పరమ ప్రేరకమై ఉన్న నా మహనీయ రూపమును సాక్షాత్తు దర్శించితివి. ఆ దివ్య రూపమును నిరంతరము పూజించి నమస్కరించి ధ్యానించి స్మరింపము. పర్వతరాజా, ప్రథమ పూజకు ఈ రూపమే చెప్పబడినది. చిత్తమును ప్రశాంతమునరించి సావధానుడవై దంభమును అహంకారమును పరిత్యజించి ఆ రూపమునే శరణు పొందుము. యజ్ఞశీలుడవై పూజయందే తత్పరుడవు కమ్ము. చిత్తము ద్వారా ఆ రూపమునే దర్శింపము. జప ధ్యానముల శృంఖలను త్రుంచుట జరగకూడదు. అనన్య ప్రేమతో భక్తితో నా ఉపాసన చేయుము. యజ్ఞములు, యజన, తపోదానముల ద్వారా నన్ను సంతోషపరచుటకు ప్రయత్నింపము. ఇట్లు చేయుటయే నా కృప నిన్ను సం సంసార బంధము నుండి తప్పక విముక్తిని చేయును. సదా నా మీద ఆధారపడిన వారు, చిత్తము నిరంతరము నాయందే లగ్నము చేసిన వారు నా ఉత్తమ భక్తులుగా పరిగణింపబడుదురు. నేను వెంటనే వారిని భవసాగరము నుండి ఉద్ధరించెదనని ప్రతిజ్ఞ చేసి తిని. రాజా, ధ్యానయోగము, కర్మయోగము, భక్తి యోగము లేక జ్ఞానయోగము వీటిలో దేని నుండైనాను నన్ను పొందవచ్చును. కానీ కేవలము కర్మయోగముతోనే కాదు. అయితే కర్మ నిరర్థకము కాదు. సత్కర్మ ప్రభావమున పాపము నశించును, ధార్మిక భావము పెంపొందును, ధర్మము వలన భక్తి ప్రాదుర్భవించును, భక్తి పరబ్రహ్మ జ్ఞానమునకు సాధనమగును. శృతి స్మృతులందు ప్రతిపాదింపబడిన సత్కర్మలే ధర్మమని చెప్పబడును. ఇతర శాస్త్రములలో చెప్పిన ధర్మములు కేవలము ధర్మ ఆభాస మాత్రమే. నేను జ్ఞానమును సంకలము నిర్వహించుటకు సమర్థురాలను. జ్ఞానమును సంకలమును నిర్వహించుటకు సమర్థురాలను. నా నుండి ఉత్పన్నమైన కారణమున వేదములందు కూడా ఈ సకల సద్గుణములు కలవు. వేదముల నుండి ప్రభవించిన శృతులు కూడా అప్రమాణికములు కావు. శృతుల యందలి అర్థమునే గ్రహించి స్మృతులు ప్రకాశితములైనవి. అవి మనుస్మృతి మొదలగు నామములతో ఖ్యాతి వహించినవి. కనుక శృతుల స్మృతుల ప్రామాణికత స్వయం సిద్ధము. అందువలన మోక్షమునభిలషించుట పురుషునకు సద్ధర్మ ప్రాప్తికి సర్వదా వేదములను ఆశ్రయింపవలెను. రాజాజ్ఞను ప్రజలెప్పుడునూ అతిక్రమించలేరు. అటులనే సర్వతంత్ర స్వతంత్రురాలనై శాసించు నా ఆజ్ఞయే శృతి. దానినెట్లు మానవుడు తిరస్కరించును? నా ఆజ్ఞను పాలించుటకే నేను బ్రాహ్మణ క్షత్రియ మున్నగు గల వర్ణములను సృష్టించి తిని. నా వాణియే శృతి. దాని అర్థసారాంశములను పూర్తిగా గ్రహించవలెను. హిమాలయ, ధర్మమునకు హాని కలిగినప్పుడు, అధర్మము వృద్ధి చెందినప్పుడు నేను అవతరించుచుందును. రాజా, అందువలననే దేవతలు దైత్యులను విభజన జరిగినది. నాతో సంబంధము కలిగి సత్యధర్మమును సద్బోధను అనుసరించి వ్యవహరించిన వారికి నేను నరకములను సృజించి తిని. వ్యవహరించని వారికి నేను నరకములను సృజించితిని. ఆ నరకములను వినినంతనే హృదయము కంపించిపోవును. వేదధర్మమును పరిత్యజించి ఇతర ధర్మములను ఆచరించు అధార్మిక వ్యక్తులను రాజు తన రాజ్యము నుండి బహిష్కరించవలెను. బ్రాహ్మణులు అధార్మికులతో మాట్లాడరాదు. తమ పంక్తి యందు వారిని కూర్చొననివ్వరాదు. ఈ జగత్తునందు వివిధములగు ఇతర శాస్త్రములు అన్నియు శృతి స్మృతులకు విరుద్ధము కనుక తామసములని చెప్పబడును. ఆ శాస్త్రములు వామ, కాపాల, కాలక, భైరవాగములని పిలువబడును. శివుడు మోహమున పడవేయుటకు ఈ శాస్త్రములు ప్రతిపాదించెను. ఇందులో అక్కడక్కడ వేదసమ్మతములైన అంశములు కూడా కలవు. వేదజ్ఞులైన పురుషులు ఆ అంశాలను గ్రహించినచో దోషమేమీనూ లేదు. వేదముతో భిన్నమైన అర్థమును స్వీకరించుటకు ద్విజులు సర్వదా అనర్హులగుదురు. అందువలన వైదిక పురుషులు సంపూర్ణముగా ప్రయత్నించి వేదమునే ఆశ్రయించవలెను. ఇదియే శాశ్వత ధర్మము. దీని వెంట నుండి వారు జ్ఞానముతోనే పరబ్రహ్మ ప్రకాశితులు కాగలరు. వారు సమస్త కోరికలను పరిత్యజించి నన్నే శరణుజొచ్చెదరు. ప్రాణులను దయతో చూచెదరు. అభిమాన అహంకార రహితులగుదురు. వారి చిత్తము నాయందే అనురక్తమై ఉండును. ప్రాణములు కూడా నాయందే లగ్నమై ఉండును. నా స్థానములను గురించిన చర్చయే జరుపుచుందురు. అట్టి సన్యాసులు, వానప్రస్థులు, గృహస్థులు లేక బ్రహ్మచారులు భక్తితో నా విరాట్ రూపమును సదా ఉపాసించుచుందురు. నేను నిరంతరము నాయందే లగ్నమైన ఆ పురుషుల యొక్క అజ్ఞానముతో కూడిన అంధకారమును జ్ఞానమయుడగు సూర్యుని ప్రకాశము ద్వారా వెంటనే నశింపచేయుదును. ఇందులో ఏ సందేహమునూ లేదు. హిమాలయ, ఇట్లు వేదాంతముల మీద ఆధారపడిన నా ప్రథమ పూజ సంపన్నమగును. దీని స్వరూపమును నేను సంక్షిప్తముగా వివరించి తిని. ఇప్పుడు రెండవ పూజను గురించి తెలిపెదను. మూర్తి, వేదిక, సూర్యుడు లేక చంద్రమండలము, జలము, బాణాకారమైన గుర్తు, యంత్రము, గొప్ప చిత్రపటము లేక హృదయరూప కమలమందు విరాజ విరాజితురాలనైన పరమేశ్వరిని నన్ను ధ్యానించు ధ్యానించి పూజించవలెను. నా సగుణరూప ధ్యానము ఇట్లు చేయవలెను. దేవి కరుణా ప్రపూర్ణ యువావస్థ యందు కలదు. సంధ్యా సమయమ సమయ లాలిమతో లలిత వర్ణముతో ఈ దేవి శోభిల్లుచుండును. ఆ తల్లి శ్రీ విగ్రహము సౌందర్యమునకు పరాకాష్ట. ఆ దేవి సకలాంగములు పరమ మనోహరములు. ఆ ఈమెలో లేని శృంగారములు ఇంకెచ్చటనూ ఉండవు. భక్తుల దుఃఖముతో ఎల్లవేళలా ఈ తల్లి దుఃఖించుచుండును. ఈ జగదంబ యొక్క ముఖమండలము ప్రసన్నతతో నిండి తొణికిసలాడుచుండును. ముకుటము బాలచంద్రుని అటులనే నెమలిపించముతో శోభలొలుకుచుండును. ఈ తల్లి పాశము, అంకుశము, వర అభయముద్రలను ధరించి ఉండును. ఈమె ఆనందమయ రూపముతో సుశోభితమై ఉన్నది. ఇట్లు ధ్యానము చేసి చిత్తమునకు అనుగుణముగా సామగ్రిని పోగు చేసుకొనవలెను. దానితో నా పూజా కార్యక్రమమును సంపన్నము చేయవలెను. అంతఃపూజ యొక్క అధికారము లభించిన లభించనంత వరకు బాహ్య పూజ చేయవలెను. అధికారి యగుచు బాహ్య పూజను వదిలి ఆంతరింగిక పూజయందు నిమగ్నము కావలెను. నా అభ్యంతర పూజ కొద్ది కొద్దిసేపటి తర్వాత జ్ఞానమందు లీనమగునని పెద్దలు చెప్పుదురు. ఉపాధి శూన్యమైన జ్ఞానమే నా పరమరూపము. అందువలన నా జ్ఞానమయ రూపమునందే తన ఆశ్రయహీన చిత్తమును లగ్నము చేయవలెను. ఈ జ్ఞానమయ రూపము నుండి కాక ఈ ప్రపంచమయమైన జగత్తు సర్వదా అసత్తు అగును. అందువలన జన్మ మృత్యు క్రియను శాంతపరచు ఉద్దేశముతో ఏకనిష్ఠుడగుచు నన్ను చింతన చేయవలెను. నేను సకలమునకు సాక్షిని, ఆత్మస్వరూపిణిని. ధ్యానయోగ రూపమున చిత్తముతో నన్ను స్మరించవలెను. హిమాలయ, దీని తర్వాత బ్రహ్మపూజ ప్రసంగమును విస్తృతముగా నా ద్వారా వర్ణింపబడుచున్నది. నీవు మనస్సును సావధానపరచుకొనుము అని చెప్పెను శ్రీదేవి.